అటువంటి ఆవిడని ప్రార్థించేటప్పుడు మనం ఏం చేయాలో తెలుసు? ఎంతసేపు డబ్బులు ఈ డబ్బులు ఈ డబ్బులు ఈ డబ్బులు అని కనకధారాస్తవం చదువుతూ కూర్చోవడం కాదు. ఆ డబ్బులతో ఏం చేయాలయ్యా? శాంతి భ్రాంతి చేయు సంసార దావాగ్నిని ఆర్పణించినావే అమృతమూర్తి. అమ్మవారి కళ్ళల్లో అమృత వర్షం ఎందుకుంటుంది అంటే, మన జీవితం దావాగ్నిగా మారిపోతే ఆ వర్షం ద్వారా అగ్నిని ఉపశమింపజేసి మనకు చల్లదనాన్ని, శాంతిని ఇవ్వడానికి. ఎప్పుడు మీకు మనస్సులో చికాకు అనిపించినా వెంటనే ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆయన దగ్గరికి వచ్చి దండం పెట్టుకున్నామనుకో, తీసేసినట్టుగా పోవట్లేదంటే దుఃఖం మనకి తెలుస్తుంది కదా, నా దగ్గరికి వచ్చావు కదా, నేను చూసుకుంటాను లేరా అంటాడు ఆయన. ఆ ధైర్యం కలుగుతుందా లేదా? అన్ని రకాల నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయిన వ్యక్తికి తిరిగి బతకాలనే ధైర్యాన్ని కలిగించే ఏకైక ప్రదేశం దేవాలయం, ఏకైక ప్రదేశం దేవాలయం.